ఓం శ్రీ గణాధ్యక్షరాయ నమః. మనం ఏటీవీ ద్వారా అంచెలంచెలుగా త్రేతాయుగ అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క విశిష్టతలను గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మూడవ ఎపిసోడ్గా మరికొన్ని విశేషాలు తెలుసుకుంటాం. ఎప్పుడైతే శ్రీరాముడు సీతాదేవిని వివాహం చేసుకొని ఆనందంగా అయోధ్యకు తిరిగి వచ్చాడు, అటు తర్వాత రామ పట్టాభిషేకం చేయాలనేటువంటి తలంపుతో రాముడు ఉన్నాడు, దశరథుడు ఉన్నాడని తెలుసుకున్న వెంటనే కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు భార్యలు, దశరథుని యొక్క పత్నులు. ఎప్పుడైతే ఈ యొక్క దశరథుడు శ్రీరామునికి పట్టాభిషేకం చేయాలనుకున్నాడో, యువరాజ్య పట్టాభిషేకం, వెంటనే మనకు లోకంలో కూడా చాలామంది దుష్టబుద్ధులు ఉంటారు. ఇరువురు ఒకటైతే వారిని చెడపడానికే ఉంటారు అన్నట్లుగా ఈ యొక్క కైకేయికి మంధర అనేటువంటి ఒక దుష్ట స్వభావురాలు ఒకటి ఉండింది. ఈ కైకేయికి తాను ఒక దుష్ట మంత్రాన్ని ఉపదేశించింది అన్నట్లుగా ఆనందంగా ఉన్నటువంటి వారి కుటుంబంలో చిచ్చు పెట్టింది అన్నట్టుగా కైకేయికి రెండు విషయాలు చెప్పింది. ఓ అమ్మా కైకేయి, నీ కొడుకు భరతుడు కాబట్టి శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగితే భవిష్యత్తులో నీ కొడుకుకి ఇబ్బంది వస్తుంది, జరగదు. అందువలన దశరథుని దగ్గర నువ్వు రెండు వరాలు కోరుకో. ఒకటి, శ్రీరాముడు అరణ్యవాసం చేయడం పదునాలుగేళ్ళు, అలాగే భరతుడికి రాజ్య పట్టాభిషేకం అన్నటువంటి దుష్టమైనటువంటి ఆలోచన ఈ కైకేయికి తెలిపింది ఈ యొక్క మంధర. ఈ కైకేయి కూడా దశరథుని వద్ద తాను ఎంతో ప్రియముగా ఉంటాను ఉంటూ అని ఈ రెండు వరాలు కోరుకున్నది. కానీ దశరథుడు ఏమీ చేయునది లేక ఆమెకు మాటిచ్చాడు. ఆ సమయంలో శ్రీరాముడికి ఈ విషయం తెలిసి తండ్రి ఆజ్ఞను శిరసా వహిస్తానన్నట్టుగా పితృవాక్య పరిపాలన దక్షుడుగా అరణ్యవాసానికి బయలుదేరాడు. కానీ సీతాదేవిని పొమ్మని చెప్పలేదు. కానీ ఆమె రాముని అడుగుజాడల్లో మెలిగేటువంటి ఒక పతివ్రత శిరోమనేటువంటి దేవతా శక్తి స్వరూపిణి కాబట్టి తాను తన భర్త వనముల్లో ఉన్నా కూడా నారచీరలతో నేను అక్కడే తనతోనే నివసిస్తానన్నట్టుగా తాను బయలుదేరు. అందువలన ఈ విధంగా ఒక దుష్టమైనటువంటి ఆలోచన ఈ మందర లాంటి వాళ్ళు ఇవ్వడం బట్టే ఈ కైకేయి వరాన్ని అనుసరించి తాను చిత్రకూట పర్వతంలో వనవాసానికి వెళ్ళిపోయాడు సీతారాములు లక్ష్మణులతో కలిసి. అందువలన లక్ష్మణుడు కూడా సాక్షాత్తు ఆదిశేషుని అవతారం కాబట్టి తన అన్న ఎక్కడుంటే తన అడుగుజాడల్లో అక్కడే ఉంటాడు. కానీ ఈమె కోరిన వరాలప్పుడు రాముడు అడవుల వెంట వెళ్ళేటప్పుడు తనకు భరతుడికి ఈ విషయం తల్లి కోరింది తెలియదు. తరువాత బాధపడ్డాడు. చివరికి భరద్వాజ ఆశ్రమానికి రావడం, సీతారాములు లక్ష్మణులు ఆ విధంగా వీళ్ళందరూ కూడా ఆ యొక్క చిత్రకూట పర్వతం అంతా కూడా వనవాసం అయిన తర్వాత చివరికి భరతుడు కూడా రాముడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయడం, చివరికి రామ పాదుకల్ని కూడా సమర్పించడం, నేను తీసుకెళ్తానడం అనేటువంటి ఇతివృత్తం. కానీ భరతుడు చాలా గొప్ప ఉదార స్వభావుడు. కైకేయి ఈ మందర వల్ల జరిగినటువంటి దుష్ట ఆలోచన వల్ల ఇలా జరిగింది. ఇటువంటి అరణ్యవాస విశేషాలన్నింటిలో కూడా మనము తెలుసుకోవాల్సిన విషయాల్లో ఎప్పుడైతే రాముడు వనవాసానికి బయలుదేరాడో అక్కడ జరిగిన ఇతివృత్తంలో కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి మహాపురుషుడుగా తండ్రి ఆజ్ఞను పరిపాలించిన వాడుగా, పితృవాక్య పరిపాలన దక్షుడుగా అక్కడ నిలబడిపోయాడు. అంటే రాముడు ఎంత సుగుణాభిరాముడో కూడా మనకు అర్థమవుతుంది. అతన్ని అనుసరించిన సీత కూడా చాలా రాముని యొక్క మార్గంలో నడిచినటువంటి మహనీయురాలైంది. అంటే ఆ రోజు వనవాసానికి పోయేటప్పుడు జనులందరూ కూడా ఏడ్చుకున్నారు, అయ్యో మా రాముడు మా అయోధ్యను వదిలి వెళుతున్నాడే అని. అటువంటి గొప్పనైనటువంటి ఆ రామచరిత మానసును కూడా తులసీదాసు రామాయణంలో ఆ అలహాబాద్ ప్రయాగ సందర్భం దగ్గరలో ఈ తులసీదాసు వర్ణించిన రామచరిత మానసులో చాలా విశేషాలు మనం తెలుసుకోవచ్చు. అలాగే వాల్మీకి రామాయణంలో కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకున్న విశేషాలు ఏంటంటే, తాను వనవాసానికి పోవడంలో కూడా చాలా గొప్పమైనటువంటి ఇతివృత్తాలు దాగి ఉన్నాయి. ఎప్పుడైతే ఆ యొక్క అరణ్యవాసం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఈ రావణాసురుడు తిరిగి కూడా సీతాదేవిని అపహరించడం కోసం ఒక మాయా బ్రాహ్మణుని వేషంలో రావడం, భిక్షను అడగడం అన్నప్పుడు లక్ష్మణుడు మాత్రమే ఉంటే రాముడు ఆ యొక్క జింక కోసం వెళ్ళడం, ఆ యొక్క మాయా జింక మాయ లేడీని కావాలని సీతాదేవి అడగడం, కానీ రాముడికి అది ఇష్టం లేదు. కానీ ఆమె కోసం వెళ్తూ లక్ష్మణుని పెట్టిపోవడం, కానీ ఈ లోపల రావణాసురుడు రావడం, ఆ యొక్క రావణాసురుడు భిక్షను అడగడం, గీతను దాటి వెళ్ళకుండా గీతను దాటి రావడం అని చెప్పడం, ఆ విధంగా ఆమె సీత అపహరణం జరగడం, హా లక్ష్మణ అని చెప్పి ఆ మాయ జింక అరవడంతో అప్పుడు బాధపడి రాముడు ఎక్కడున్నాడో ఏమిటో అన్నట్టుగా లక్ష్మణుడు వద్దన్నా కూడా రాముడికి ఏదో బాధ కలిగిందని వాళ్ళ సీతాదేవి అనడం, తాను పోకపోతే ఇన్ని రోజులు నువ్వు కపటనాటకంగా నా దగ్గర ఉన్నావు అన్నట్టుగా బాధపడడంతో గీ లక్ష్మణ రేఖగా గీత గీసిపోవడం, ఈ రామాయణ గాథ ఉపోద్ఘాత ఫలకంగా ఆ తరువాత రావణాసురుణ్ణి ఏ విధంగా జయించడానికి మార్గ నిర్దేశకమైన విషయాలు కూడా ఈ వనవాసంలో ఉన్నటువంటి సమయంలో జరిగిన ఇతివృత్తంగా మనం తెలుసుకోవచ్చు. ఆ విధంగా రెండవది ఆయన రావడం, తరువాత తెలుసుకోవడం, ఈ విధంగా ఆ రాముడు సీత వనవాసం చేస్తూ ఇద్దరి తర్వాత సీత అన్వేషణగా వెళ్ళలే సమయంలో కూడా ఆ యొక్క దశరథుడికి ప్రియమైనటువంటి ఆ జటాయువు పక్షి తాను రావణాసురుడు తీసుకుని వెళ్ళే సమయంలో చూసిన విషయాలు, ఆ రావణాసురుడు బాణంతో కొట్టగానే రెక్కలు విరిగిపోవడంతో కింద పడిపోవడంతో ఆ యొక్క రాముడు ఆ లే పక్షి అన్నట్లుగా లేపాక్షిగా ఆ యొక్క జటాయు మరణం తర్వాత తన తండ్రికి కూడా చనిపోయిన తర్వాత పితృకార్యం చేయడానికి వీలు లేకపోయింది. ఎందుకంటే తాను ఆ యొక్క శాపం వల్ల తాను చూడలేకపోవడం అనేటువంటి విధంగా మనం రామాయణ గాథలు తెలుసుకుంటాం. ఇలా సూక్ష్మంగా ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఈ జటాయువు కూడా దశరథుడికి ఇష్టమైందని ఆ జటాయుకి అంత్యక్రియలు కూడా చేయడం అనేటువంటిది ఈ యొక్క విషయాలు మనకు ఎన్నో తెలుసు. నాడు రామాయణ కాలంలో ఈ యొక్క దండకారణ్యం అంతా కూడా పోయేటప్పుడు మనకు అనేకమైన విషయాలు దక్షిణ దిక్కుగా వెళుతూ రాముడు సీతాన్వేషణలో ఎన్నో తెలుసుకున్నట్టు ఉంటాయి. అలాగే తరువాత ఆ యొక్క నేడు హంపీ క్షేత్రంగా చెప్పబడినటువంటిదే నాడు కిష్కిందగా ఆ యొక్క హనుమంతుడు ఏ విధంగా పంపా సరోవరంలో దారిలో ఆ యొక్క రాముణ్ణి చూడడం, ఆ యొక్క హనుమంతుడు ఈ యొక్క సుగ్రీవునికి తీసుకొచ్చి మైత్రి చేయడం, ఇవన్నీ కూడా అన్నైనటువంటి వాలి సంహారానికి కూడా ఈ ఇతివృత్తంలో అంచెలంచెలుగా రాముడి యొక్క గొప్పతనానికి, రాముడికి ఆ సుగ్రీవుడికి ఏవో బాధ కలిగినటువంటి అతన్ని రక్షించడం కోసం సుగ్రీవ మైత్రి, అలాగే ఆ రాముడు మితమైనటువంటి భక్తాగ్రసనలో ఆ హనుమంతుడు సాక్షాత్తు శివాంశ స్వరూపుడైనటువంటి ఆ హనుమంతుడు కూడా ఈ రాముడికి మొట్టమొదటగా సేవకుడుగా అవడానికి కూడా ఈ వనవాస ప్రాంతంలో జరిగిన ఇతివృత్తాల్లో అంచెలంచెలుగా ఆయన సాగినటువంటి మార్గ అన్వేషణలో, సీతా అన్వేషణలో జరిగిన ఇతివృత్తాలన్నీ కూడా మన ఈ అరణ్యవాసం అటువంటి కిష్కింద కాండలో తెలుసుకుంటుంటే ఆదర్శవంతమైన రాముడు ఈ పద్నాలుగేళ్ల అరణ్యవాసంలో పద్నాలుగేళ్ల మొత్తం తన దీంట్లో ఏ విధంగా అంచెలంచెలుగా రాముడు ఒక్కొక్కరిని రక్షించుకుంటూ వెళ్ళాడో, ఏ విధంగా మూగ జంతువులను కూడా కాపాడాడో, ఎలా విధంగా ఈ జటాయువు పక్షిని ఏ విధంగా అంత్యక్రియలు చేశాడో, అలాగే అనేకమైన విషయాలతో ఆయన సర్వ మానస సౌభాతృత్వంలో ధర్మ పరిపాలనలో ప్రతి ఆత్మలోని పరమాత్మగా తాను ఎలా నిలిచిపోయాడో ఆ సుగ్రీవ మైత్రిగా ఆ వాలి సంహారంగా కూడా కొన్ని ఇతివృత్తాలు మనం ఈ కిష్కింధకాండలో తెలుసుకున్నట్టుగా అనేకమైన విషయాలు ఈ శ్రీరాముని గురించి మనం ఆదర్శవంతమైన మహనీయుడుగా మనం తెలుసుకుంటున్నామంటే ఎన్నో గొప్ప విషయాలు. ఈ హనుమంతుడు ఏ విధంగా సుగ్రీవ మైత్రినిచ్చి సుగ్రీవుడికి రాజ్య పట్టాభిషేకం చేశాడో, అంటే వానర వీరులను కూడా తన దగ్గర పెట్టుకొని వారందరినీ కూడా తన సైన్యంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఏ విధంగా కారణభూతుడైనాడో, ఆ తర్వాత సీత అన్వేషణలో దూతలుగా నలుదిక్కుల అందరినీ వెళుతుంటే అటువంటి విధంగా ఆ యొక్క హనుమంతుడు ఏ విధంగా వెళ్ళగలిగాడో అటువంటి విషయంలో చివరికి ఆ హనుమంతుడు ఏ విధంగా రాముడికి ఆ యొక్క ఋష్యమూక పర్వతం పైనటువంటి నగలను మేము ఎలా చెప్పామనేది మొల్ల రామాయణంలో అద్భుతంగా రవికులవాది చంద్రుడగు రాముని సేమము సలవింతి నా వివిధములైన పాట్లు పృథివీపతికిన్ తగ చెప్పగలిగితిన్ నేడు అవిరల భంగి నీ వలన అచ్చుగనే నుపకారము ఏమియుం తవిలి యొనర్పలేము వసుధాస్థలి వద్దిలు బ్రహ్మకల్పముల్ అని ఆ అశోకవనములో ఏ విధంగా తాను ఆ అంగుళీకాన్ని ఆమెకిచ్చి ఆ యొక్క రాముడి యొక్క అంగుళీకాన్ని ఇచ్చిన తర్వాత ఆమె చూడామణిని తీసుకొని ఆనవాలుగా అన్నీ చెప్పి సూక్ష్మ రూపంలో అమ్మను చూసినటువంటి ఆ హనుమంతుడికి చిరంజీవిగా తాను కల్పాంత స్థాయి వరకు ఉండమని అమ్మవారు ఆశీర్వదించిన విధానము ఇవన్నీ కూడా మనం ఈ సుందరకాండ విశేషాల్లో ఆ యొక్క గొప్పనైనటువంటి ఆ హనుమంతుడు చెప్తాడు ఈ మొల్ల రామాయణంలో. ఉన్నాడు లెస్స రాఘవుడు ఉన్నాడిదే కపులగూడి గుని నిన్ను చనిపో కొనిపోనున్నాడు ఇది నిజము నమ్ము ఉర్వీతనయ అన్నట్టుగా ఒక దూత ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పాడు. అమ్మా, నీ రాముడు క్షేమంగా ఉన్నాడు, కపులతో కూడి నిన్ను తీసుకెళ్తాడు, నువ్వు అన్నిటికీ ధైర్యంగా ఉండమ్మా, ఉర్వీ తనయ ఓ భూదేవి కుమార్తె అన్నట్టుగా అన్న గొప్పనైన విషయాన్ని ఆ హనుమంతుడు సీతాదేవికి చెప్పిన విషయం కూడా మన మల్ల రామాయణంలో వర్ణించిన విధానం చాలా గొప్పది. ఇట్లా అనేకమైన విషయాలన్నీ కూడా అంచెలంచెలుగా రాముడి యొక్క విశిష్టత చెప్పుకున్నామంటే ఈనాడు ఆ సుందరకాండలో సీతకు ఆ హనుమంతుడికి జరిగినటువంటి సంభాషణలో ఆమెకు ఏ విధంగా ఆనవాలు చెప్పి ఆమె దగ్గర ఒక ఆశీర్వచనాన్ని పొందాడో ఆ యొక్క సీతాయా చరిత మహత్ అన్నట్టుగా కూడా మనం ఈ ఇతివృత్తంలో అంచెలంచెలుగా ఈ రామస్య అయనం ఇతి ఇతి రామాయణం అనేది ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంలో ఆ రాముడి యొక్క విశేషాలను అంచెలంచెలుగా మనం తెలుసుకుంటున్నాం. రాబోయే నాలుగవ భాగంలో మరికొన్ని విశేషాలు తెలుసుకుంటాం. అంతవరకు స్వస్తి.